రుణమాఫీ మార్గదర్శకాలపై విపక్షాలది దుష్ప్రచారం అన్నారు ధరణి కమిటీ చైర్మన్ Kodanda Reddy. రుణమాఫీ చేసేది ప్రజల సొమ్ముతో కాబట్టే అది దుర్వినియోగం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. రైతులను రెచ్చగొట్టేందుకు ప్రతిపక్షం ప్రయత్నిస్తోందని ఆరోపించారు. కుటుంబ వివరాల కోసమే రుణమాఫీకి రేషన్ కార్డు తప్పనిసరి చేశామన్నారు. ఉమ్మడి కుటుంబంలో లేని రైతులు కమిటీ ముందు తమ వివరాలు ఉంచితే పరిష్కారం చూపుతుందన్నారు.
వ్యవసాయానికి నిర్దేశించిన శాతం ప్రకారంగా అన్ని బ్యాంకులు కూడా రుణాలు ఇస్తాయి. ఇవ్వడానికి పట్టాదారు పాస్ పుస్తకం, పహాణి, పా ఆధార్ కార్డు ఇవన్నీ కాకుండా ప్రభుత్వం ఇచ్చేటప్పుడు ప్రతి పైసా ప్రజల పైసా కాబట్టి జాగ్రత్తగా రుణ విముక్తులను చేయాలి. కాబట్టి ప్రామాణికంగా తీసుకునేటప్పుడు ఒక కుటుంబాన్ని తీసుకోవాలి అని అంటే ఆధారం ఏంది? రేషన్ కార్డే. రేషన్ కార్డులో అనేకమైన వివరాలు ఉంటాయి. నాకు ఇస్తారా, మా నాయనకిస్తారా, మా అన్నకిస్తారా అనే విషయం తెలుసుకోవడానికి ఒక మెకానిజం పెట్టాం. మెకానిజంలో తొమ్మిదో కాలం చూడండి, ఆ తొమ్మిది అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఏ రైతైతే పోయి నిర్ధారణ చేసుకొని నేనయ్యా నేను సమిష్టి కుటుంబం కాదు, నేను విడిగా ఉంటున్నా, నా భూమి నేను మా నాయన పంచిచ్చిండు, ఇవన్నీ వివరాలు తీసుకుపోయి కనుక ఆ కమిటీ ముందిస్తే ఆ కమిటీ తప్పకుండా దానికి పరిష్కారం వెతుకుతుంది. ఇది పెట్టిండ్రు, అది పెట్టిండ్రు, నిజంగానే ప్రభుత్వానికి తెలియదు కదా మీరు కుటుంబం ఒకటి ఉన్నారా విడిపోయినరా ఏమిటి తెలియదు కదా.